నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ roti pachadi. కానీ రోట్లో నూరలేదండి, చక్కగా మిక్సీలోనే వేసాను. కానీ రోట్లో నూరినట్లుగా వచ్చింది. అది ఎలాగో వీడియోలో చూపిస్తున్నాను. మరి ఏం పచ్చడి అని చూస్తున్నారా? ఇదైతే దొండకాయ పచ్చడి అండి. దొండకాయ పచ్చట్లో ఉల్లిపాయ కలిపి చూడండి, సూపర్ కాంబినేషన్. మరి ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో వీడియో చేస్తూ చెప్తాను. ఇది రైస్తో పాటుగా చపాతీలోకి బాగుంటుంది, అంతేకాదు దోశల్లోకి, ఉత్తప్పం కాంబినేషన్లోకి సూపర్గా ఉంటుంది. రైస్లోకి అయితే రైస్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యితో ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ దొండకాయ పచ్చడి కోసం అండి. నేనైతే ఇక్కడ దొండకాయ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు 10 వరకు తీసుకున్నాను. దొండకాయలు ఒక పావు కిలో, 4-5 కరివేపాకు రెమ్మలు, అలాగే 2 టమాటో మీడియం సైజువి, పల్లీలు ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే ధనియాలు హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, మెంతులు ఒక పావు స్పూన్ వరకు తీసుకున్నాను. మరి ఇవన్నీ వేయించుకునేటప్పుడే మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏమేమి వేస్తానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేయకుండానే పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి 3 నుంచి 5 నిమిషాల పాటు వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా వేగిపోతాయి. 5 నిమిషాల తర్వాత వీటిని అయితే ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. మనం తీసుకునేటప్పటికే చక్కగా ఇలా పొట్టు ఊడేలాగా ఉండాలి. అట్లా ఉంటేనే ఫ్రై అయిపోయినట్టు. ఇక్కడైతే ముందుగా నేను ఆయిల్ తీసుకుంటున్నాను, 1 టేబుల్ స్పూన్ వరకు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ముందు ఆయిల్ అయితే హీట్ అవనిస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. మధ్యలోకి ఘాటు పెట్టుకొని వేయించుకుంటున్నానండి. 2 నుంచి 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, 2-3 నిమిషాల తర్వాత చక్కగా పచ్చిమిరపకాయలన్నీ కూడా వేగిపోయినాయి. వీటన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ముందులోకి దొండకాయలు అలాగే టమాటాలు వేయించుకోవడానికి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి టమాటో అలాగే దొండకాయలు వేసేసుకుంటున్నాను.
వీటితో పాటుగా కరివేపాకు రెమ్మలు, అలాగే ఈ ముక్కలు త్వరగా ఉడకటం కోసం కళ్ళుప్పు కొద్దిగా వేస్తున్నాను. ఒకసారిగా కలిపి లో ఫ్లేమ్లో ఉంచి మూత పెడుతున్నాను. మనకి దొండకాయ ఫ్రై కోసం అయితే కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి. ఇక్కడ పచ్చడి కోసమే కాబట్టి 75% ఉడికిపోతే సరిపోతుంది ముక్క. టమాటో ఉంది కాబట్టి ఈ నీరుతోనే ఉడికిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ 10 నుంచి 15 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 20 నిమిషాలు పట్టిందండి మొత్తం వేగడానికి. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చక్కగా దొండకాయ కూడా ఉడికిపోయింది. నేనైతే ఇక్కడ ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు అనేది మీ ఆప్షన్ అండి. నేనైతే ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేశాను. తాలింపు కోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా, కొద్దిగా ఇంగువ. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ముందుగా అయితే మిక్సీ జార్లోకి పల్లీలు, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకుంటున్నానండి. కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను వీటిని. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. ఇందులోకి అయితే ఇప్పుడు పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు కొద్దిగా, వెల్లుల్లి రెమ్మలు ఒక 3 వేసుకుంటున్నాను. ఒకసారిగా గ్రైండ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలకు తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఎక్కువ వేయకుండా. చూడండి, ఇప్పుడు ఇందులోకి దొండకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుంటున్నాను.
చూడండి, మనకి చట్నీ అంతా మెత్తగా రోట్లో నూరినట్లుగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయ వేస్తే టేస్ట్ సూపర్గా వస్తుందండి మీకు రోటి పచ్చడి ఏదైనా సరే, పచ్చి ఉల్లిపాయ మాత్రమే. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో 2 సార్లుగా తిప్పుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా ఉల్లిపాయ ముక్కలు తగులుతూ సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే తాలింపులో వేసేసుకుంటున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. చూసారు కదా, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్లోకి అలాగే ఇది చపాతీ దోశల్లో కూడా సూపర్గా ఉంటుంది. మరి చట్నీ చపాతీల్లో ఏంటో అని చూస్తున్నారా? ఈ ఉల్లిపాయ కాంబినేషన్తో ఉన్న చట్నీ అయితే చపాతీలోకి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.